హలో ఫ్రెండ్స్, ఈరోజు పంచదార వేసి kajjikayalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక పాత్ర తీసుకొని రెండు కప్పుల దాకా వేయించిన పల్లీ పొడి వేసుకోండి. పల్లీ పొడిని మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త బరక బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు దాకా వేయించిన ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరిని వేయించి పొడి చేసి వేసుకున్నా పర్వాలేదు, వేయించిన తర్వాత తురిమి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు వేయించిన రవ్వ ఒక కప్పు దాకా వేసుకోవాలి. అలాగే పొడి చేసిన పంచదార కూడా ఒక కప్పు దాకా వేసుకోండి. మేము తీపి కాస్త తక్కువగానే తింటాము కాబట్టి ఒక కప్పు దాకా మాత్రమే వేసుకున్నాను. కొందరు తీపి బాగా తింటారు కదా, వాళ్ళకి సరిపోదు అనిపిస్తే వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి, లేదంటే టూ కప్స్ దాకా వేసుకోండి. పంచదారని డైరెక్ట్గా కాకుండా ఇలా పొడి చేసి వేసుకుంటేనే బాగుంటుంది. డైరెక్ట్గా వేసుకుంటే సరిగ్గా కరగకుండా తినేటప్పుడు మనకి పంటికి తగులుతూ ఉంటుంది, అప్పుడు మంచిగా అనిపించదు. ఇలా అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోండి ఈ పొడిని. ఇప్పుడు ఒక కేజీ దాకా పూరి పిండి తీసుకొని జల్లెడ పట్టుకోండి. షాప్స్లో స్టాక్ ఉన్నదైతే పురుగు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి జల్లెడ పట్టుకునేది బెటరు. ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసి ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ పూరీలకి లేదంటే చపాతీలకి పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోండి. పిండిని బాగా ఒత్తుతూ మెత్తగా కలుపుకోవాలి, స్మూత్గా ఉండాలి. కలిపిన తర్వాత వన్ అవర్ పాటు రెస్ట్ ఇస్తే ఇంకా స్మూత్గా తయారవుతుంది. మీకు టైం లేదంటే ఇలాగే చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఈ పిండినంతా కూడా నేను చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కో పిండి ముద్దని తీసుకొని పిండి చల్లుకుంటూ పూరీలా తాల్చుకోండి. అన్నీ ఒకేసారి పూరీలా తాల్చి పెట్టుకుంటే ఆరిపోయి kajjikayalu విచ్చుకుపోతాయండి. కాబట్టి రెండు లేదా మూడు పూరీల వరకు చేసుకొని kajjikayalu ఒత్తుకోండి. నేనైతే ఫస్ట్ రెండు పూరీలు తాల్చుకున్నాను. ఆ తర్వాత kajjikayalu ఒత్తే చెక్కకి నూనె అప్లై చేసి తాల్చిన పూరీని వేసి రెండు స్పూన్ల దాకా ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని వేసి అంచుల మీద ఈ పల్లి పొడి పడకుండా చూసుకోండి. జాగ్రత్తగా క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేయాలి. అంచుల వెంబటి మిగిలిన ఈ పిండిని తీసేసి క్లోజ్ చేసిన ఈ చెక్కని జాగ్రత్తగా ఓపెన్ చేసి కజ్జికాయల్ని జాగ్రత్తగా రిమూవ్ చేసుకోండి. కొందరికి ఈ కజ్జికాయల్ని ఆయిల్లో వేసిన వెంటనే విచ్చుకుపోతుంటాయి కదా, అలా విచ్చుకుపోకుండా పూరిలో పల్లి పొడి నింపిన తర్వాత అంచుల వెంట ఇలా నీళ్లతో తడి చేసుకోండి. అప్పుడు ఈ పూరి అనేది గట్టిగా ఊడకుండా అతుక్కుంటుంది. అయినా పిండిని మీరు మెత్తగా స్మూత్గా కలుపుకున్నారంటే ఇలా తడి చేసుకునే అవసరం ఉండదండి. ఇలా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకొని బాగా వేడెక్కిన ఆయిల్లో జాగ్రత్తగా వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఈ kajjikayalu నూనెలో పైకి తేలిన తర్వాత రెండో వైపుకి తిప్పేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ kajjikayalu ఎర్రగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలాగే మిగిలిన కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకోండి. చాలా వరకు ఈ కజ్జికాయల్లో రవ్వ వేయరు కదా, రవ్వ వేస్తే మాత్రం ఈ kajjikayalu చాలా టేస్టీగా ఉంటాయండి. కొందరు పల్లీలు, కొబ్బరి మాత్రమే ఈ కజ్జికాయల్లో స్టఫ్ చేస్తారు. మేమెప్పుడు పంచదారతో kajjikayalu చేసినప్పుడల్లా ఇలా పల్లీ పొడి, రవ్వ అలాగే కొబ్బరి పొడి వేస్తూ ఉంటాము. ఇలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ thank you very much.